ఇంటర్నెట్లో సాధారణంగా అడిగే ఒక ప్రశ్న, పాజిటివ్ థింకింగ్ అంటే ఏంటి లేదా పాజిటివ్గా ఎలా ఆలోచించాలి? మనం ఆలోచించే విధానమే మన జీవితంలో ప్రతిదాన్ని నిర్ణయిస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఉదాహరణకు, తరచూ చిరాకుపడే ఒక వ్యక్తి తాను నిరుత్సాహంగా ఉండడమే కాక చుట్టూ ఉన్న వ్యక్తులను కూడా నిరుత్సాహపరుస్తాడు. అదేవిధంగా ఎప్పుడూ హుషారుగా పనిచేసే ఒక వ్యక్తి తన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరిని ఉత్సాహపరుస్తాడు. ఒకరి ఆలోచనలు ఏ విధంగా ఉంటే వారి ఆరోగ్యం కూడా అదే విధంగా ఉంటుంది. భావోద్వేగాలను, ఒత్తిడిని అధిగమించి శాంతంగా జీవించడానికి సహాయపడే ఆలోచన విధానాన్నే పాజిటివ్ థింకింగ్ అని అంటారు. పాజిటివ్ థింకింగ్ మనల్ని మానసికంగా బలంగా చేస్తుంది. ఇబ్బందులను ఉత్సాహంతో ఎదుర్కోవడంలో మనకు సహాయపడుతుంది. ఇంతకీ పాజిటివ్గా ఎలా ఆలోచించాలి? ఒకవేళ మిమ్మల్ని ఎవరో ఒక వ్యక్తో ఏదో ఒక విషయమో బాధ పెడుతుంటే దాని నుండి మీ దృష్టి మరల్చుకోవడానికి ప్రయత్నించండి. బాధపడడం వల్ల మీరు మీ పనిని సక్రమంగా చేయలేరని గుర్తుపెట్టుకోండి. అనవసరమైన ఆలోచనల వల్ల మీ సంతోషానికి మీరు దూరమవుతారు. కాస్త విశ్రాంతి తీసుకోండి. మీకు నిరంతరం సంతోషాన్ని కలిగించే విషయాలు గుర్తుకు తెచ్చుకోండి. మీకు ఎక్కువగా నచ్చే విషయాలు లేదా వ్యక్తులతో గడపండి. మనల్ని మనం సంతోషంగా చూసుకోవడం కంటే మంచి విషయం ఇంకేమీ లేదు. మనలోని కృతజ్ఞతా భావన ఒత్తిడిని తగ్గిస్తుంది. అది మన వ్యక్తిత్వాన్ని కూడా మెరుగుపరుస్తుంది. కాబట్టి మీకు సహాయపడుతున్న ప్రతి విషయానికి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెప్పడం అలవాటు చేసుకోండి. మీకు ఇష్టమైన సంగీతాన్ని ఆలకించండి. ఏ పని చేస్తున్నా హుషారుగా చేయండి. కష్టాలు, అడ్డంకులు జీవితంలో ఒక భాగం. మీకున్న సమస్యలపై దృష్టి పెట్టకండి. సరైన ఆలోచన పద్ధతితో వాటిని ఎలా పరిష్కరించగలరు అన్న దానిపై మాత్రమే దృష్టి పెట్టండి. చరిత్రలో ఖ్యాతిని గడించిన వ్యక్తుల జీవిత చరిత్రలు చదవండి. వారు వారి జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నారో తెలుసుకోండి. మీలో ఉత్సాహాన్ని నింపే పాటలు వింటూ మీ రోజును ప్రారంభించండి. ప్రతిరోజును గొప్పగా గడపాలని నిర్ణయించుకోండి. ఎలాంటి పరిస్థితుల్లో చిరునవ్వుతో ఎదుర్కోవడానికి ప్రయత్నించండి. ఇతరులు చేసే చేష్టల్ని పట్టించుకోవడం మానేసి మీ మనసుని ఆనందంతో నింపుకోండి. మరిన్ని విషయాలు రాబోయే వీడియోస్లో తెలుసుకుందాం.